హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత చక్కటి మార్గాలలో నెబూజరదాను ఒక అన్యుడైనప్పటికీ కూడా దేవుని సహకారంలో నడిపిస్తూ వేల దూరం వేల మైళ్ళ దూరంలో ఉన్న ఆ ఒక ప్రాంతంలో యిర్మీయా గురించి యిర్మీయాని నెబూజరదాను గౌరవించిండు. సొంతంగా ఎంత తన సొంత వ్యక్తిని చూసుకున్నట్లు చూసుకుండు. దేవుని ప్రజలు యిర్మీయాని తూలనాడిండ్రు, తృణీకరించిండ్రు, యిర్మీయాని బాధ పెట్టిండ్రు. కానీ ఎక్కడో ఉన్న నెబూజరదాను చాలా విలువనిచ్చిండ్రు, గౌరవించిండ్రు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలుగా యిర్మీయాని చాలా సత్కరించిండ్రు, గౌరవంతో నడిపించిండ్రు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నెబూజరదాను నెబు నెబో స్తోత్రం. నెబో అంటే వారి ఒక దేవత, అందుకే నెబూజర్దాన్ అని పేరు పెట్టుకుండు, వాళ్ళ ఒక దేవత పేరు పెట్టుకుండు. నెబెక్నేజర్ అంటే దేవుని యొక్క వాళ్ళ ఒక దేవత ఒక పేరు. వాళ్ళ దేవత వాళ్ళకి చాలా నమ్మకం. వాళ్ళ దేవత వాళ్ళకు వాళ్ళ ఒక పేర్లు తలరాతలు రాస్తుందని వాళ్ళకు ఒక నమ్మకం అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి నమ్మకంలో ఉంటున్న నెబూజర్దాన్ యిర్మీయాని ప్రొటెక్షన్ చేసి కాపుదల నుంచి భద్రపరచడానికి దేవునికి స్తోత్రం. వారి యొక్క దేవతకు వాళ్ళు విధేయులై ఉంటారంట. దేవత చెప్పిందే చేస్తారంట. వాళ్ళు ఇప్పుడు ఇన్ని దేశాలు జయించడానికి వాళ్ళు ఏమంటారంటే, మా దేవత జరిపిస్తున్న యుద్ధాలే కారణం, మా దేవతకు మేము విధేయులుగా ఉన్నాం కాబట్టి మేము విజయం పొందుకుంటున్నాం అనే వారి నమ్మకాన్ని అక్కడ చూపిస్తాడు నెబూజర్దాన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలు, దేవుని నిబంధన, దేవునితో ఉన్న పిల్లలు దేవుని మాట వినకుండా కొత్త నిబంధనలో భక్తులందరూ కూడా క్రీస్తుని కలిగి ఉండాలి, క్రైస్తవులుగా ఉండాలి. కానీ క్రీస్తుని కలిగి లేకుండా క్రైస్తవ జీవితం పనిచేయడానికి స్తోత్రం. క్రీస్తు లేని జీవితాలు వారు జీవిస్తున్నారు, క్రీస్తుకు లోబడని జీవితాలు జీవిస్తున్నారు. సంఘం అన్న మాట, సంఘం వెళ్తున్నామన్న మాట ఫలింపు లేదు, వాక్యం లేదు, ప్రార్థన లేదు, దేవునితో సావాసం లేదు, దేవుని దగ్గర కూర్చొని ఆయన సన్నిధి కొరకు ఎదురు చూసే జ్ఞానము లేదు. అటువంటి ప్రజలు తయారైపోతున్నారు. అందుకే దేవుడు యిర్మీయాని ఎంత చక్కగా దేవుడి కొరకు వాడబడుతున్న యిర్మీయాని చూపిస్తుండు. నెబూజర్దాన్తోటి శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నా యిర్మీయా, నువ్వు వెళ్ళు, ప్రతి స్థలంలో నీకు తోడై ఉంటా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రతి నిమిషము కాపాడుతున్న నెబూజర్దాన్ అదే ప్రొటెక్షన్, అదే కాపుదల యిర్మీయాకి కూడా అనుగ్రహించిండు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రాజుకి నమ్మకస్తుడుగా ఉన్న నెబూజర్దాన్ యిర్మీయాకి కూడా నమ్మకస్తుడుగా ఉండి యిర్మీయాని నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ రాజుకు అందుబాటులో ఉన్నాడు నెబూజర్దాన్. ఎంత చక్కగా పని చెప్తే అంత చక్కటి పనులు చేస్తున్నాడు. యిర్మీయాకి కూడా అందుబాటులో ఉన్నాడు. యిర్మీయా పని చెప్పక ముందుకే యిర్మీయాకి కావాల్సిన ప్రతిదాన్ని కూడా చూడు యిర్మీయా, మీ దేశం మీదకి కీడు రాబోతుందని దేవుడు చెప్పిన కీడు వచ్చేసింది, కానీ ఆ కీడులో పడకుండా నేను నిన్ను కాపాడతా. ఎందుకంటే నువ్వు నీతి కొరకు నీ యొక్క దేవుని ఘనతని ప్రచురం చేయడం కొరకు నువ్వు బ్రతికినావు కదా, అందుకే దేవుని ఘనత నిన్ను ఘనపరుస్తున్నది, దేవుని బహుమానము నీకు బహుమానముగా వస్తున్నది, నిన్ను ఎంత చక్కగా ప్రొటెక్షన్ చేస్తుండు మీ దేవుడు అని నెబుజర్దాను యిర్మీయాతో మాట్లాడుతుండు. యిర్మీయాని తీసుకొచ్చి ఒక మంచి ఫెసిలిటీ ఉన్న ప్లేస్లో ఒక యాజకుడి దగ్గర, హల్లెలూయా, శాస్త్రి కుమారుడైన గెదల్యా దగ్గర అతన్ని దాచి ఉంచిండు. ఎవ్వరు కూడా యిర్మీయాని ఏమీ అనడానికి లేదు, యిర్మీయాపై ఎవరు చేతి ఎత్తడానికి లేదని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతాలతో, ఎంత గొప్ప ఆశ్చర్య కార్యాలతో దేవుడు ఈ యొక్క నడవడిక అంతా కూడా దేవుడు యిర్మీయా పట్ల కలిగిన ప్రణాళిక. బాధల్లో, కష్టంలో, ఏడుపులో, దుఃఖంలో, వేదనలో యిర్మీయా దేవునికి పెట్టిన మొరలో దేవుడు యిర్మీయాని సహకరిస్తుండు, కాపాడుతుండు, కావాల్సిన అన్ని సమకూరుస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించి మీ దయ దయచేయండి. యిర్మీయాని ఘనపరిచినట్టు విశ్వాసం చూపిన ప్రతి ఒక్కరిని నువ్వు హెచ్చించే దేవుడవు కదా తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.